హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలు సన్నగా మోగుతున్న అలారం సౌండ్కి భర్త గుండెలపై తల పెట్టుకొని నిద్రపోతున్న లత నెమ్మదిగా కళ్ళు తెరిచి నిద్రలో ఉన్న భర్త ముఖాన్ని ప్రేమగా తడిమి గుండెలపై ముద్దు పెట్టుకుని లేవబోయింది. తను ముద్దు పెడుతున్నప్పుడు లేచిన రమణ లతని లేవనీయకుండా గట్టిగా పట్టేసుకున్నాడు. ష్ వదలండి అంటున్న లత పెదవుల్ని తన పెదవులతో మూసేశాడు. కాసేపు ఆ తన్మయంలో అలాగే ఉండిపోయిన లత, ప్లీజ్ వదలండి, ఆఫీస్కి లేట్ అవుతుంది, పనులు ఆలస్యం అయితే అంది. చిన్నగా నవ్వుతూ, మరి నా గుడ్ మార్నింగ్ కిస్ ఇవ్వకుండా లేచి వెళ్ళిపోతుంటే ఎలా ఊరుకుంటాను అన్నాడు. చాలేండి మీరు మరీను, పెళ్ళై ఏడు సంవత్సరాలైంది, మీరు ఇంకా కొత్త పెళ్లి కొడుకులా చేస్తున్నారు, ఇద్దరు ఆడపిల్లలకి తండ్రి అని మర్చిపోతున్నట్టున్నారు. ఏడేళ్లకే ఏదో ముసలి వాళ్ళం అయిపోయామని పెళ్ళై పాతికేళ్ళు అయిపోయి దాటిపోయినట్టు మాట్లాడుతున్నావేంటోయ్. మనకేమంత వయసు ఉందని ఇప్పుడు? నాకు ముప్పై మూడు, నీకు ముప్పై, ఈ మాత్రానికేం పెద్దవాళ్ళైపోయినట్ట అంటూ లేచి వెళ్ళిపోతున్న లతని గట్టిగా కౌగిలించుకున్నాడు. అబ్బా మహానుభావా, మీకో దండం, మీరు చెప్పిన దానికి ఒప్పుకుంటున్నాను. ఇప్పుడు తమరు నన్ను వదిలితే నేను వెళ్ళి పని చూసుకుంటాను, మీరు టేబుల్ టెన్నిస్ ప్రాక్టీస్కి వెళ్ళి వచ్చేయండి అంటూ భర్తను వదిలించుకుని వంటగదిలోకి దూరింది. రమణ లత దంపతులది అందమైన మరియు అన్యోన్యతమైన దాంపత్యం. ఇరువురు కూడా అందంలో గుణంలో పోటీ పడతారు. ఎవరు చూసినా మేడ్ ఫర్ ఇచ్ అదర్ అని అనుకోకుండా ఉండలేరు. వీరి అన్యోన్యమైన దాంపత్యానికి గుర్తుగా ఇద్దరు కూతుళ్ళు పుట్టారు. పెద్ద పాపకి ఆరు సంవత్సరాలు, చిన్న పాపకి నాలుగు సంవత్సరాలు. పెద్ద పాప ఫస్ట్ క్లాస్ చదువుతుంది, చిన్న పాప ఎల్కేజీ చదువుతుంది. లత రమణ ఇద్దరు కూడా బ్యాంక్ ఉద్యోగస్తులు. లత కెనరా బ్యాంక్లో పీఓగా చేస్తుండగా రమణ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మేనేజర్గా హైదరాబాద్ బ్రాంచ్లో చేస్తున్నాడు. రోజు పొద్దున్నే లేచి టేబుల్ టెన్నిస్ కోర్టుకు వెళ్ళి ఓ గంట ప్రాక్టీస్ చేసుకుని ఇంటికి రావటం రమణకు అలవాటు. కాలేజ్ డేస్లో రమణ టేబుల్ టెన్నిస్ ఛాంపియన్. భర్త బయటికి వెళ్ళి వచ్చేలోపు లత ఇంట్లో వంట పనులు చేసుకుంటూ ఉంటుంది. రమణ ఇంటికి రాగానే పాపలిద్దరిని లేపి వాళ్ళకి స్నానం చేయించి స్కూల్ యూనిఫామ్ వేసి రెడీ చేస్తాడు. ఈలోపు లత పిల్లలకి పాలు కలిపి తీసుకొస్తుంది. రమణ దగ్గరుండి పిల్లలకి పాలు తాగించి టిఫిన్ కూడా తనే తినిపిస్తాడు. ఎనిమిదిన్నర అవ్వగానే పిల్లల్ని తనే తీసుకెళ్లి స్కూల్లో డ్రాప్ చేసి వస్తాడు. ఈలోపు లత స్నానం చేసి రెడీగా ఉంటుంది. రమణ పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి రాగానే తను కూడా స్నానం చేసి ఇద్దరు కలిసి కబుర్లు చెప్పుకుంటూ బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసేస్తారు. తొమ్మిదిన్నర అవ్వగానే ఇద్దరు ఎవరు లంచ్ బాక్స్లు వాళ్ళు తీసుకొని లత స్కూటీలో రమణ బైక్లో ఎవరి డ్యూటీకి వాళ్ళు చెరొక వైపు వెళ్ళిపోతారు. ప్రతిరోజు సాయంత్రం లత ఆఫీస్ డ్యూటీ త్వరగా అయిపోతుంది కాబట్టి స్కూల్కి వెళ్ళి పిల్లల్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. రమణ వచ్చేటప్పటికి ప్రతిరోజు సాయంత్రం ఏడవుతుంది. ఆఫీస్ నుంచి వచ్చాక ఫ్రెష్ అయ్యి ఏమైనా స్నాక్స్ తిని పిల్లలకి హోంవర్క్ చేయించడం, వాళ్ళతో కాసేపు ఆడుకోవటం ప్రతిరోజు రమణ డ్యూటీ.
రాత్రి ఎనిమిదిన్నర గంటల కల్లా పిల్లలిద్దరికీ అన్నం తినిపించేసి వాళ్ళని నిద్రపుచ్చేస్తుంది. ఇంకా ఆ తర్వాత టైం అంతా వీళ్ళిద్దరిదే. ఇద్దరు కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ టీవీ చూసుకుంటూ తొమ్మిదిన్నర కల్లా డిన్నర్ కంప్లీట్ చేసేస్తారు. పది కల్లా బెడ్రూమ్లోకి చేరుకుంటారు. ఒక భార్యగా భర్తని ఎంతో గౌరవిస్తుంది లత. భర్తగా తనని ఎంతో ప్రేమిస్తాడు రమణ. ఒకరోజు పొద్దున్నే రమణకి వాళ్ళ నాన్నగారి నుంచి ఫోన్ వచ్చింది. చెప్పండి నాన్న, అందరూ బాగున్నారా? అమ్మ ఎలా ఉంది అంటూ అడిగాడు రమణ. మేమంతా బాగానే ఉన్నాం రామ్. ఒక విషయం చెబుదామని నీకు ఫోన్ చేశాను. మన రాజమండ్రిలో పరంధామయ్య గారు అని మన పక్క వీధిలో ఉండేవారు. వాళ్ళ అమ్మాయి సుమాని నీకు గుర్తుందా? నువ్వు చదువుకునే కాలేజీలోనే చదివేది తను కూడా అని అడిగాడు. కాసేపు ఆలోచించిన రమణ, ఆ గుర్తుంది నాన్న, అయితే ఇప్పుడు ఏమైంది తనకి అన్నాడు. ఏం కాలేదురా, తనకు కూడా మీ బ్యాంకులోనే కొత్తగా జాబ్ వచ్చింది. అక్కడ జాయిన్ అవ్వటానికి రేపు వస్తుంది. నేను నీ గురించి చెప్పి నీ ఫోన్ నెంబర్ ఇచ్చాను. నువ్వు రేపు స్టేషన్కి వెళ్ళి తనని పికప్ చేసుకుని మన ఇంటికి తీసుకుని వెళ్ళు. మొదటి రోజు కదా, తను కొంచెం భయపడుతూ ఉంటుంది. నీతో పాటు తీసుకుని వెళ్ళి అక్కడ జాయినింగ్ పనులన్నీ నువ్వే చూసుకోవాలి. నేను ఇక్కడ మాటిచ్చాను అన్నారు ఆయన. అలాగే నాన్న, నీ మాట నేను ఎప్పుడైనా కాదన్నానా? అలాగే తన ఫోన్ నెంబర్ కూడా నాకు ఇస్తే నేను తనని గుర్తుపట్టడానికి వీలుగా ఉంటుంది అని కాసేపు కబుర్లు చెప్పుకొని తల్లితో కూడా మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. ఎవరొస్తున్నారండి అని లత అడగ్గా, మా ఊరి అమ్మాయి లత, తన పేరు సుమ. కాలేజీలో నేను డిగ్రీ చదువుకునేటప్పుడు నా జూనియరు. ఇప్పుడు ఇక్కడ మా బ్యాంక్లో తనకి పోస్టింగ్ ఇచ్చారట. నాన్నగారు నన్ను వెళ్ళి పికప్ చేసుకుని మన ఇంటికి తీసుకురమ్మన్నారు. రేపు ఉదయం వస్తుందట, నీకేం అభ్యంతరం లేదుగా అని అడిగాడు. నాకెందుకు అభ్యంతరం ఉంటుందండి, మామయ్య గారు మాటిచ్చాక ఆయన మాటని నేను ఎలా కాదంటాను. తప్పకుండా రేపు వెళ్ళి మన ఇంటికి తీసుకుని రండి. Thanks రా, అందుకే నువ్వంటే నాకింత ప్రేమ, ఎప్పుడూ ఎవరిని నొప్పించవంటూ లతను దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. అలాగే తన గుండెల మీద తల వాల్చుకుని లత, మీరు నా మీద చూపించే ప్రేమ ముందు నేనెంత చేసినా తక్కువేనండి అంటూ భర్త పెదవుల మీద చిరు ముద్దు ఇచ్చింది. మరునాడు ఉదయం ఐదున్నర కల్లా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి చేరుకున్నాడు. అప్పుడే ట్రైన్ వచ్చి ఆగింది. రమణ వాళ్ళ నాన్నగారు ఇచ్చిన సుమా ఫోన్ నెంబర్కి కాల్ చేశాడు. అవతల ఫోన్ లిఫ్ట్ చేయగానే, హలో సుమగారు, నేను రమణాని మాట్లాడుతున్నాను. మీరు ట్రైన్ దిగారా, ఎక్కడ ఉన్నారు అని అడిగాడు. నేను మీ వెనకాలే ఉన్నాను రమణ గారు అని ఒక తియ్యటి గొంతు వినిపించింది. వెనక్కి తిరిగి చూసిన రమణకి ఇంచుమించు లత వయసున్న ఒక అమ్మాయి తననే చూస్తూ చెయ్యి ఊపటం కనిపించింది. వెంటనే తన దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వెళ్ళాక తనే సుమాని పోల్చుకుని బాగున్నారా అని అడిగాడు. రమణని చూసిన సుమా కళ్ళలో ఏదో తెలియని ఆనంద వీచిక ఒక సెకండ్లో అలా కనిపించి వెళ్ళిపోయింది. వెంటనే చాలా నార్మల్గా, నేను బాగున్నానండి, మీరు నన్ను గుర్తుపడతారు అని అనుకోలేదు, చాలా thanks అండి నన్ను రిసీవ్ చేసుకోవడానికి వచ్చినందుకు అని అంది. Thanks ఎందుకండి, ఏం పర్లేదు రండి, ఇంటికి వెళ్దామని చెప్పి సుమా చేతిలోని లగేజ్ బ్యాగ్స్లో తను ఒకటి తీసుకుని ముందుకు కదిలాడు. వెనకాల సుమా కదిలింది. లగేజ్ తీసుకుని వెళ్ళి కారులో పెట్టి తన డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసి సుమను కూర్చోమన్నాడు. తను వచ్చి కూర్చున్నాక కార్ స్టార్ట్ చేశాడు. దారిలో మాట్లాడుతూ ఇది మీ ఫస్ట్ పోస్టింగ్ అని అడిగాడు. అవునని చెప్పింది సుమా. మీ హస్బెండ్ ఏం చేస్తారు అని అడగ్గా ఆయన లేరు, చనిపోయారు అని చిన్నగా చెప్పింది. వెంటనే తన వైపు చూసి ఓ I'm sorry, నాకు తెలియక అడిగాను, ఏమనుకోవద్దు. మరి పిల్లలు అని అడిగాడు. నా పెళ్ళైన సంవత్సరంలోపే ఆయన ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. ఆ బాధ నుంచి కోలుకోవటానికి జాబ్ చేద్దామని నిర్ణయించుకుని బ్యాంక్ ఎగ్జామ్స్ రాసి ఈ జాబ్ తెచ్చుకున్నాను. పిల్లలు లేరండి అని చెప్పింది. మంచి నిర్ణయం తీసుకున్నారు. జీవితంలో ఎలాంటి కష్టాలు వచ్చినా కృంగిపోకుండా ధైర్యంగా ముందుకు సాగిపోవాలి, మీకులాగా అందరూ అని అన్నాడు. ఇంతలో ఇల్లు వచ్చింది. దిగండి అంటూ కారాపాడు. లోపలికి వెళ్ళాక లతకి పరిచయం చేశాడు. ఇద్దరు ఇంచుమించు ఒకే వయసు కావటంతో త్వరగా కలిసిపోయారు. నేను రెండు రోజుల్లో బ్యాంక్ దగ్గరలో ఇల్లు చూసుకుని వెళ్ళిపోతాను లత అని చెప్పింది మొహమాటంగా. రెండు రోజులు కాకపోతే పది రోజులైనా పర్లేదు, నీకు నచ్చిన ఇల్లు దొరికినప్పుడే వెళ్దువు కానీ అంతవరకు మొహమాట పడకుండా ఇక్కడే ఉండు అని లత చెప్పింది. సుమ పిల్లల్ని ఎంతో ప్రేమగా దగ్గరికి తీసుకుంది. పిల్లలు కూడా కొత్త లేకుండా ఆంటీ అని కలిసిపోయారు. రమణ పిల్లల్ని రెడీ చేస్తుంటే నేను ఇక్కడ ఉన్నన్ని రోజులు పిల్లల్ని నేనే రెడీ చేస్తాను రమణ గారు అంటూ చనువుగా పిల్లల్ని తన దగ్గరికి తీసుకుంది. యథావిధిగా పిల్లల్ని స్కూల్లో దింపేసి రాగానే ముగ్గురు కలిసి టిఫిన్ తిని ఆఫీస్కి బయలుదేరారు. లత సుమాకి కూడా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇచ్చింది. రమణ సుమా లేనప్పుడు చూసి లతతో తనని నా బైక్ ఎక్కించుకొని బ్యాంకుకు తీసుకెళ్ళమంటావా అని అడిగాడు. అలాగే తీసుకెళ్ళండి, ఒకే బ్యాంకుకు వెళ్తూ మన ఇంటి దగ్గర నుంచి తన్ని బైక్ ఎక్కించుకొని వెళ్ళకపోతే బాగుండదు. అయినా నా భర్త మీద నాకు చాలా నమ్మకం ఉంది. నా భర్త శ్రీరామచంద్రుడు కాబట్టి శ్రీవారు. తను ఇక్కడ ఉన్నన్ని రోజులు మీరు తీసుకొని వెళ్ళవచ్చు, తీసుకొని రావచ్చు, నాకు ఎలాంటి అభ్యంతరము లేదు మీ మీద అని భర్త రెండు బుగ్గలు పట్టుకుని లాగింది. నేను చాలా అదృష్టవంతునిరా, నీలాంటి మంచి భార్య, అర్థం చేసుకునే భార్య దొరికినందుకు అంటూ తన మొహం రెండు చేతుల్లోకి తీసుకుని సున్నితంగా తన పెదవులపై ముద్దు పెట్టుకుని వదిలాడు. లతకి బాయ్ చెప్పి సుమ రమణ బైక్ ఎక్కి తగలకుండా కొంచెం దూరంగా కూర్చుంది. ఇద్దరు కలిసి బ్యాంకుకి వెళ్ళాక తనని కూడా డైరెక్ట్గా తన రూమ్లోకి తీసుకుని వెళ్ళి జాయినింగ్ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేయించి ఇంటర్కమ్లో సీనియర్ క్లర్క్ను పిలిచి, సి సుమ మా బంధువుల అమ్మాయి, ఇక్కడ పీఓగా న్యూ జాయినింగ్, మీరు తనని తీసుకుని వెళ్ళి మన స్టాఫ్ అందరికీ పరిచయం చేసి తన సీట్ చూపించండి అని చెప్పి మీరు వెళ్ళండి సుమా, ఆల్ the best అని చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. Thank you Ramana గారు అని చెప్పి తన క్లర్క్తో కలిసి బయటకు నడిచింది.
అందరి ఇటు చూడండి అమ్మగారు ఒకసారి అని పిలిచాడు సీనియర్ క్లర్క్ రావు గారు. నా పక్కన ఉన్న ఆమె పేరు సుమ. వీరు ఇక్కడ పీఓగా జాయిన్ అయ్యారు. మన మేనేజర్ గారికి బంధువుల అమ్మాయి అని అందరికీ పరిచయం చేశారు. నమస్తే అంది అందరితో. అందరూ hearty welcome to our office అంటూ చెప్పారు. Thanks చెప్పి వెళ్ళి రావుగారు చూపించిన స్థానంలో కూర్చుంది. లంచ్ టైంలో రమణ రూమ్కి వెళ్ళి లంచ్ బాక్స్ ఒకటి ఓపెన్ చేసి రమణ ముందు పెట్టి తన బాక్స్ తీసుకుని బయటకు వెళ్ళబోతుంటే, అదేంటి ఇక్కడే తినవచ్చుగా అన్నాడు. లేదండి, నేను మీతో కలిసి తినటం కరెక్ట్ కాదు. స్టాఫ్లో మీకు చాలా మంచి పేరు ఉంది. ఈరోజు నా వలన మీకు చెడ్డ పేరు రాకూడదు, ఏమనుకోవద్దని చెప్పి స్టాఫ్తో కలిసి లంచ్ చేసింది. తన సంస్కారం చూసి ముగ్ధుడవ్వకుండా ఉండలేకపోయాడు. సాయంత్రం ఆఫీస్ అవర్స్ అయ్యాక ఇద్దరు కలిసి ఇంటికి వచ్చేశారు. వాళ్ళను చూసి లత, వచ్చేసారా, ఫ్రెష్ అయ్యరని టీ తాగుదాం గాని అంది. సుమ పిల్లల్ని ముద్దు పెట్టుకుని ఫ్రెష్ అయ్యి వస్తాను అని తన కేటాయించిన గదిలోకి వెళ్ళింది. తర్వాత ముగ్గురు కలిసి టీ తాగుతూ ఆఫీస్ కబుర్లు చెప్పుకోసాగారు. రమణ గారు, నేను మధ్యాహ్నం లంచ్ టైంకి అటెండర్ నాగరాజును దగ్గరలో రెంట్కి హౌస్ ఏదన్నా ఉందేమో చూసి పెట్టమని అడిగాను. మన బ్యాంక్కి కొంచెం దగ్గరలో ఒక అపార్ట్మెంట్లో రెంట్కి ఏవో ఫ్లాట్స్ ఉన్నాయని అన్నాడు. మనం రేపు వెళ్ళి చూసి వద్దామా అని అడిగింది. అదేంటి సుమా, మేము నచ్చలేదా, త్వరగా ఇల్లు చూసేసుకుంటున్నావు అంది లత. అయ్యో అలాంటిదేం లేదు లత, మీరిద్దరు చాలా మంచివాళ్ళు, నాకు బాగా నచ్చారు. గుడి నచ్చింది కదా అని గుళ్ళోనే కాపురం పెట్టేయలేము కదా, ఇది కూడా అంతే అంది. వెంటనే రమణ నవ్వేస్తూ, అయ్యో బాబోయ్, మీరు మరీను సుమా, మమ్మల్ని దేవుళ్ళని చేసేశారు. మీరు చెప్పిన అపార్ట్మెంట్ చూసి వద్దాంలే, ఇంకో రెండు రోజుల్లో ఆదివారం వస్తుంది కదా, ఆ రోజు అందరం కలిసి వెళ్దాంలే అన్నాడు. ఆ తర్వాత ఒక వారం రోజులకి బ్యాంక్ దగ్గరలో ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్కి లత రమణల సహాయంతో మారిపోయింది. ఈ వారంలో సుమ ఇంట్లో అందరికీ బాగా అలవాటైపోయింది. ఒక ఆరు నెలల కాలం వీళ్ళ స్నేహం మాధుర్యంలో గడిచిపోయింది. ఒకరోజు ఆఫీస్ అవ్వగానే ఇంటికి వచ్చి టీ తాగి రాత్రికి డిన్నర్ ప్రిపేర్ చేసుకుంటుంది సుమ. ఇంతలో రమణ దగ్గర నుంచి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి రమణ గారు, ఏం చేస్తున్నారు, అప్పుడే ఇంటికి వెళ్ళిపోయారా? సుమ, నీకు విషయం చెప్పాలి, లత వాళ్ళ నాన్నగారు చనిపోయారు, ఇప్పుడే విషయం తెలిసింది. లత బాగా ఏడుస్తుంది. మేము ఇప్పుడే బయలుదేరి లత వాళ్ళ ఊరు వెళ్తున్నాము. నేను ఒక ఫైవ్ డేస్ లీవ్ అప్లై చేశాను. ఈ విషయం నీకు చెప్దామని ఫోన్ చేశాను. ఉంటాను బాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. వెంటనే లతకి ఫోన్ చేసి వాళ్ళు ట్రైన్ ఎక్కే వరకు సుమా ఓదారుస్తూనే ఉంది. లత వాళ్ళ అమ్మ నాన్నకి ఒక్కగానొక్క కూతురు కావటం మూలాన చిన్నప్పటి నుంచి తనని చాలా ప్రేమగా చూసుకునేవారు. లత కూడా నాన్న అంటే పంచప్రాణాలు. లత దుఃఖాన్ని ఆపటం ఎవరి వల్ల కాలేదు. ఒక నాలుగు రోజుల్లో రమణ ఓదార్పుతో కొంచెం తేరుకుంది.
లతను దగ్గరికి తీసుకుని, రేపు ఉదయం నేను బయలుదేరి హైదరాబాద్ వెళ్తున్నాను. ఐదు రోజులు మాత్రమే సెలవు పెట్టాను. ఒక ఐదు రోజులు ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ వచ్చేస్తాను. నువ్వు దిగులు పడకుండా జాగ్రత్తగా ఉండు. అమ్మని నువ్వే చూసుకోవాలి, పిల్లలు జాగ్రత్త అని చెప్పి మరునాడు ఉదయం హైదరాబాద్ బయలుదేరి వచ్చేశాడు. ఆ తెల్లారి ఆఫీస్కి వచ్చిన రమణాని తన రూమ్లోకి వెళ్ళి పలకరించి వచ్చింది. మధ్యాహ్నం భోజనం తాను తీసుకువచ్చానని బయటకు వెళ్ళి తినవద్దని చెప్పింది. రమణ అక్కడ ఉన్న వారం రోజులు తన లంచ్ చేసుకుని తీసుకువచ్చి లంచ్ టైంకి రమణ రూమ్లో తనకు ఇచ్చేసి తన స్టాఫ్ రూమ్లో కూర్చొని తినేది. ఒక వారం తర్వాత రమణ లత వాళ్ళ ఊరు వెళ్ళి అక్కడ దినం కార్యక్రమాలు చూసుకుని లతను అక్కడే మరో పది రోజులు ఉండి వాళ్ళ అమ్మని తీసుకుని వచ్చేయమని చెప్పి హైదరాబాద్ వచ్చేశాడు. రమణ తిరిగి వచ్చినప్పటి నుంచి హైదరాబాద్లో ఒకటే వర్షం. ఆగకుండా వర్షాలు పడితే హైదరాబాద్ పరిస్థితి మనందరికీ తెలిసిందే కదా. ఎక్కడ నల్లలు ఉంటాయో, ఎక్కడ పడిపోతామో ఎవరికీ అర్థం కాని పరిస్థితి. రెండు రోజుల నుంచి కుండపోతగా ఎడతెరిపి లేకుండా వర్షం పడుతూనే ఉంది. బ్యాంక్ నుంచి రమణ వాళ్ళ ఇంటికి వెళ్లే దారి మొత్తం వర్షం నీళ్లతో బ్లాక్ అయిపోయింది. వెహికల్స్ ఏమీ వెళ్ళలేని పరిస్థితి. ఇంటికి ఎలా వెళ్ళాలో అర్థం కాక బ్యాంక్ టైం అయిపోయినా కూడా అక్కడే కూర్చుండిపోయాడు. లోపలికి వచ్చిన సుమ, ఇంటికి వెళ్ళే దారి లేదు కదా సార్, మా ఇంటికి వెళ్దాం రండి, వర్షం తగ్గాక వెళ్ళిపోవచ్చు అని రమణని ఒప్పుకోకపోయినా బలవంతంగా ఒప్పించింది. బైక్ మీద వెళ్ళే అవకాశం లేకపోవటంతో ఇద్దరు ఒకే గొడుగులో నడుచుకుంటూ వెళ్లారు. ఇంటికి వెళ్ళేటప్పటికీ ఇద్దరు పూర్తిగా తడిచిపోయారు. తాళం తీసి లోపలికి ముందు నడుస్తూ రమణను లోపలికి పిలిచింది. తన వెనకే లోపలికి వచ్చిన రమణ చూపులు అనుకోకుండా తడచిన తన ఒంటి మీద పడ్డాయి. తన ప్రమేయం లేకుండానే తడిచిన శరీరంలో నుండి కనిపిస్తున్న సుమ వంపు సొంపులపై పడింది. ఒక్కసారిగా అంత అందాన్ని దగ్గర నుంచి చూసేటప్పటికీ తన మనసు పరవశానికి గురైంది. ఇంతలో వెనక్కి తిరిగిన సుమ తననే చూస్తున్న రమణని చూసి కలవరానికి లోనైంది. సుమ చూడ్డంతో తడబడి చూపు తిప్పేశాడు. అది గమనించిన సుమ, మీరిక్కడ సోఫాలో కూర్చోండి, నేను ఇప్పుడే వస్తానని చెప్పి బెడ్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మెత్తటి షిఫాన్ చీర కట్టుకుని వచ్చింది. బేబీ పింక్ కలర్ చీరలో అప్సరసలా మెరిసిపోతున్న సుమని చూసి చూపు తిప్పుకోలేకపోయాడు. లోపల బెడ్ మీద టవల్ పెట్టాను, వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, అలాగే ఉంటే జలుబు చేస్తుంది అంది. వెంటనే లోపలికి వెళ్ళి స్నానం చేసి టవల్ కట్టుకున్నాడు. తను తడిచిన బట్టలు ఎప్పుడు ఆరుతాయో అంతవరకు తాను ఇలా టవల్తో ఉండవలసిందేనా అని ఆలోచిస్తూ రూమ్లోనే ఉండిపోయాడు. ఎంతసేపటికి బయటికి రాకపోవటంతో డోర్ కొట్టి రమణ గారు డోర్ తీస్తారా అని పిలిచింది. ఇక తప్పక అలాగే వచ్చి డోర్ తీశాడు. తనని పైన ఆచ్ఛాదన లేకుండా అలా చూసిన సుమ మనస్సు కలవరానికి గురైంది. వెంటనే తలదించుకుంది. మీ డ్రెస్ డ్రయ్యర్లో వేస్తాను, అరగంటలో ఆరిపోతాయి. అప్పటి వరకు కొంచెం అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. ఈలోపు వేడివేడిగా కాఫీ తెస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళింది. ఇదిగోండి కాఫీ అంటూ చేతికి ఇచ్చింది. కప్పు అందుకుంటుంటే అనుకోకుండా ఇద్దరి చేతులు టచ్ అయినాయి. ఎందుకో ఇద్దరి గుండెలు ఒక్కసారిగా గల్లుమన్నాయి.
వెంటనే రమణ బట్టలు తీసుకుని డ్రయ్యర్లో వేయటానికి వెళ్ళిపోయింది. రమణ కాఫీ తాగి బెడ్రూమ్లోనే ఉండిపోయాడు. ఒక అరగంట వరకు సుమ కూడా అతని ఎదురుకి రాలేదు. ఆ తర్వాత ఇదిగోండి రమణ గారు, మీ డ్రెస్ ఆరిపోయింది అంటూ తనకివ్వటానికి వస్తూ చూసుకోకుండా గదిలో ఇంతకు మునుపు తడిచిన బట్టల నుండి కారిన నీళ్ల మీద కాళ్ళు వేసి జారిపడబోయింది. అది చూసిన రమణ వెంటనే తనని పడిపోకుండా రెండు చేతులతో గట్టిగా పట్టుకుని ఆపబోయి అదే తడిలో తను కూడా కాలు వేసి స్లిప్ అయ్యి ఇద్దరు కలిసి పక్కనే ఉన్న బెడ్ మీద పడిపోయారు. తడిలో కాలు స్లిప్ అయ్యి పడబోతున్న సుమని పట్టుకోబోయి రమణకు కూడా కాలు జారి ఇద్దరు కలిసి బెడ్ మీద పడిపోతారు. కింద రమణ, తన మీద సుమ. ఇది అంతా అనుకోకుండా జరిగినప్పటికీ ఇద్దరు రెండు నిమిషాల వరకు తేరుకోలేకపోయారు. ముందుగా తేరుకున్న సుమ రమణ మీద నుండి కంగారుగా లేవబోయింది. రమణ రెండు చేతులు తనని చుట్టేసి ఉండటంతో లేవలేక రమణతో వదలండి ప్లీజ్ అంది అభ్యర్థనగా. అప్పటికే సాయంత్రం నుండి జరుగుతున్న సంఘటనలతో ఒక రకమైన మైమరుపులో ఉన్న రమణ తన కళ్ళలోకి తదేకంగా చూస్తూ ఊహు అన్నాడు తల అడ్డంగా ఊపుతూ. అతని సమాధానానికి కలవరపాటుతో చూసింది. తన చేతులు సుమా నుండి తీయకుండానే తల కొంచెం ముందుకు వంచి కలవరపాటుతో రెపరెపలాడుతున్న తన రెండు కళ్ళపై తొలి అదర సంతకం చేశాడు. మెల్లగా తనని కిందకి జరిపి తన పక్కనే పడుకొని ఒక చేత్తో తన చెంప నిమురుతూ తన మెడ వంపులో ముద్దు పెట్టాడు. అతని చర్యకు మైమరుపుతో మెల్లగా వణుకుతున్న తన అందమైన పెదవులను తన పెదవులతో ఆర్తిగా అందుకున్నాడు. తనకి తెలియకుండానే ఆ ముద్దుల్లో పాలు పంచుకుంది. తన్మయంలో ఇద్దరు ఒకరిలో ఒకరు ఐక్యమైపోయి అలసిన శరీరాలతో అలాగే నిద్రపోయారు. ఎప్పటికో అర్ధరాత్రి మెలకువ వచ్చింది ఒకేసారి ఇద్దరికి. ఆచ్ఛాదన లేని అతని గుండెలపై తల పెట్టుకొని ఉంది ఆమె. అతని చేతులు ఆమె చుట్టూ పెనవేసుకుని ఉన్నాయి. ఇద్దరు ఒక్కసారిగా లేచి కూర్చున్నారు. ఒకరి ముఖాల్ని ఒకరు చూసుకోలేకపోయారు. రమణ లేచి తన డ్రెస్ వేసుకుని కూర్చున్నాడు. చీర సరిచేసుకుని డిన్నర్ చేస్తారా అని అడిగింది తలదించుకుని. అర్ధరాత్రి అయిపోయిందిగా వద్దులే అన్నాడు. సరే అయితే పాలు తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళింది. రమణ తల పట్టుకుని కూర్చున్నాడు. అసలు ఇలా ఎలా చేశాను నేను? అంత కంట్రోల్ లేకుండా ఎలా ఉన్నాను? ఇప్పుడు సుమ నా గురించి ఏమనుకుంటుందో, నన్ను కూడా అందరి మగాళ్ళలానే అనుకుంటుందేమో. అటు లతకి ఇటు సుమాకి ఇద్దరికి ద్రోహం చేశాను. నేను మరింత బలహీనున్నా ఆలోచనతో తల బద్దలైపోతుంది రమణకి. ఇంతలో పాలు తీసుకుని రమణ గారు అన్న సుమా గొంతు వినపడి తల ఎత్తి చూశాడు. సుమ అసలు తన వైపు చూడట్లేదు. తల దించుకొని నుంచొని ఉంది. తన చేతిలోని పాల గ్లాస్ తీసుకుంటూ నువ్వు కూడా తెచ్చుకో సుమా అన్నాడు. ఇద్దరు మౌనంగానే పాలు తాగారు. ఖాళీ గ్లాసులు తీసుకెళ్తున్న సుమని చెయ్యి పట్టుకుని ఆపాడు. కాసేపు కూర్చుంటావా, నీతో మాట్లాడాలి అన్నాడు. మౌనంగా కూర్చుంది. వెంటనే తన రెండు చేతులు పట్టుకుని నన్ను క్షమించు సుమా, నేను అలా ఎలా ప్రవర్తించాను నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. నేను ఇది కావాలని చెయ్యలేదు, ప్లీజ్ నన్ను అపార్థం చేసుకోవద్దు అంటూ బాధగా అడిగాడు.
అప్పుడు తల ఎత్తి చూసింది రమణను. రమణ కళ్ళల్లో పశ్చాత్తాపం కనపడింది. వెంటనే దిగ్గున లేచి రమణను గట్టిగా కౌగలించుకుంది. ఒక ఐదు నిమిషాలు ఏం మాట్లాడుకోకుండా ఇద్దరు అలాగే ఉండిపోయారు. తర్వాత నెమ్మదిగా విడివడి రమణ చెయ్యి పట్టుకుని మంచం మీద కూర్చోపెట్టి తను కూడా పక్కనే కూర్చుంది. తన చెయ్యి పట్టుకుని, చూడండి, ఇందులో మన ఇద్దరు తప్పు ఉంది. నేను కూడా ఆ సమయంలో మీకు దూరంగా జరగలేకపోయాను. దయచేసి తప్పంతా మీ మీదే వేసుకోకండి. ఈ విషయాన్ని ఇంతటితో మర్చిపోదాము. మీకు లతకు మధ్యలో వచ్చే ఉద్దేశం నాకు లేదు. మీరు ఇంకా ఈ విషయాన్ని మర్చిపోయి ప్రశాంతంగా ఉండండి అని చెప్పింది. తన మాటలకు కొంచెం తేరుకున్న రమణ, చాలా thanks సుమా, నన్ను అపార్థం చేసుకున్నందుకు. ఇంకెప్పుడు నా వల్ల ఇలాంటి పొరపాటు జరగదు, ప్రామిస్, నన్ను నమ్ము అన్నాడు. నేను రేపు ఉదయం బయలుదేరి లత దగ్గరికి వెళ్తున్నాను. ఒక పది రోజులు లీవ్ పెట్టాను. అక్కడి కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని లతని, పిల్లల్ని, మా అత్తగారిని తీసుకుని వస్తాను అని చెప్పాడు. వీళ్ళ మాటల్లోనే తెల్లారిపోయింది. రమణ వెళ్ళటానికి రెడయి బయటకు వెళ్ళబోతూ మళ్ళీ వెనక్కి తిరిగి లోపలికి వచ్చాడు. సుమ ప్రశ్నార్థకంగా చూసింది. మళ్ళీ చెప్తున్నా సుమ, I am really sorry. నా గురించి తప్పుగా అనుకోవద్దు. వెళ్ళొస్తాను, నువ్వు జాగ్రత్తగా ఉంటావు కదా అని చెప్తున్న రమణని సుమ గట్టిగా కౌగిలించుకుని ఏడ్చేసింది. తన ఏడుపు చూసి రమణ కంట్లో కూడా నీళ్లు తిరిగాయి, ఇదంతా తన వల్లే కదా అని. కాసేపు తర్వాత నెమ్మదిగా సుమని తన నుండి విడదీసి తన నుదుటి మీద ముద్దు పెట్టుకుని వెళ్ళొస్తాను అని చెప్పి గబగబా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఒక పది రోజుల్లో లత వాళ్ళ ఊర్లో అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని అందరినీ తీసుకుని హైదరాబాద్ వచ్చేశాడు. తెల్లారి ఆఫీస్కి వచ్చిన రమణకి అసిస్టెంట్ మేనేజర్ సుమా గారు జాబ్కి రిజైన్ చేసి వెళ్ళిపోయారు అని చెప్పాడు. అది విని ఆశ్చర్యపోయిన రమణ, అదేంటి మాకెవరికి చెప్పకుండా ఇలా ఎందుకు చేసిందనంటూ తన రిజిస్ట్రేషన్ లెటర్ ఏది అని అడిగాడు. మీ టేబుల్ మీద ఉన్నాయి సార్ అని చెప్పగా తన రూమ్లోకి వెళ్ళి కూర్చొని రిజిగ్నేషన్ లెటర్ ఓపెన్ చేశాడు. అందులో తన వ్యక్తిగత కారణాల వల్ల ఉద్యోగానికి రాజీనామా చేస్తున్నట్లు ఉంది. వెంటనే తనకి ఫోన్ చేశాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. రమణ వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి మాటల మధ్యలో పరంధామయ్య గారు ఎలా ఉన్నారు అని అడిగాడు. పరంధామయ్య గారు ఇక్కడ ఉండట్లేదు, ఎక్కడికో వాళ్ళ బంధువుల ఊర్లో ఉంటామని వెళ్ళిపోయారట. నాకు కూడా తెలియదు, ఎవరో చెప్తే తెలిసింది అన్నారు. మళ్ళీ చేస్తానంటూ ఫోన్ పెట్టేశాడు. రమణకి పిచ్చెక్కిపోయింది. ఎందుకు ఇలా చేశావు? ఇదంతా నా వల్లే కదా, ఉద్యోగానికి కూడా రిజైన్ చేసేశావు. ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు, నాకు ఎలా తెలుస్తుందంటూ బాధపడ్డాడు. ఇంటికి వెళ్ళాక లతకు కూడా సుమ ఉద్యోగానికి రిజైన్ చేసి వెళ్ళిపోయిందని, ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుందని చెప్పాడు. అలా ఎందుకు చేసిందో అర్థం కాక లత చాలా బాధపడింది. రమణ కూడా ఒంటరిగా ఉన్నప్పుడు లోపల జరిగిన సంఘటన గుర్తు తెచ్చుకుని చాన్నాళ్ళు బాధపడ్డాడు. ఇలా ఒక సంవత్సరం గడిచిపోయింది. ఒకరోజు మధ్యాహ్నం రమణ బ్యాంకులో ఉన్నప్పుడు ఒక రిజిస్టర్ పోస్ట్ కవర్ రమణ పేరు మీద వచ్చింది. సంతకం చేసి తీసుకున్నాక ఫ్రేమ్ అడ్రస్ చూస్తే సుమా అని ఉంది. వెంటనే సంతోషంతో గబగబ కవర్ ఓపెన్ చేశాడు. అందులో సుమ రాసిన లెటర్ ఉంది. ఆత్రంగా ఆ లెటర్లోని అక్షరాల వైపు కళ్ళు పరుగులు పెట్టాయి. ప్రియమైన రమణ గారికి, నా మీద మీకు చాలా కోపంగా ఉండి ఉంటుంది కదా, చెప్పకుండా వెళ్ళిపోయానని. నేను ఇక్కడ ఉంటే లతాకి మీకు మధ్యలో సమస్యగా మారిపోతానని వెళ్ళిపోయాను. మీకు నా మనసులోని మాట చెప్పాలనిపించింది. ఇప్పుడు ఈ లెటర్ రాస్తున్నాను. కాలేజీలో చదువుకునే రోజుల్లోనే నేను మిమ్మల్ని ప్రేమించాను. కానీ మీతో చెప్పే ధైర్యం చేయలేకపోయాను. ఎందుకంటే అప్పట్లో మీరు చాలా స్ట్రిక్ట్గా ఉండేవారు. ఆడపిల్లలతో అస్సలు మాట్లాడేవారు కాదు. ఎవరో ఒక అమ్మాయి మిమ్మల్ని ప్రేమిస్తున్నా అని చెప్తే తనకి గట్టిగా క్లాస్ పీకారు. అది చూసిన నేను నా ప్రేమ విషయం మీకు చెప్పలేక నా మనసులోనే దాచుకున్నాను. ఆ తర్వాత ఎవరి జీవితాలు వారివి అయిపోయాయి. నాన్నగారు చూపించిన అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను. ఒక సంవత్సరం జరగకుండానే ఆయన చనిపోయారు. ఆ తర్వాత జరిగిందంతా మీకు తెలుసు కదా. ఆ రోజు మన ఇద్దరి మధ్య జరిగిన దానిలో మన ప్రమేయం లేకుండానే ఇద్దరం ఒకటయ్యాము. అది అనుకోకుండా జరిగినా కూడా నేను మనస్ఫూర్తిగా మీలో కలిసిపోయాను. ఈ జన్మకి ఈ అదృష్టం చాలనుకుని ఇక్కడి నుండి వెళ్ళిపోయాను. ఆ తర్వాత కొన్నాళ్ళకి మీ ప్రతిరూపం నాలో పెరుగుతుందని తెలిసింది. అమ్మా నాన్న కంగారు పడ్డారు. ఎవరో చెప్తే వాళ్ళతో నా పెళ్లి చేస్తామన్నారు. నేను చెప్పలేదు. వాళ్ళు కూడా ఇంకా ఏమీ చేయలేక నాతోనే ఉండిపోయారు. ఇప్పుడు మనకి సారీ నాకు బాబు పుట్టాడు. బాబుకి ఇప్పుడు మూడు నెలలు. అచ్చం మీలానే ఉన్నాడు. బాబుకి మన ఇద్దరి పేర్లు కలిసి వచ్చేలా సూరజ్ అని పెట్టాను. ఈ జన్మకి మన బాబులో మిమ్మల్ని చూసుకుంటూ బతికేస్తాను. మన బాబు నాకు మీరిచ్చిన తీపి గుర్తు. మీరు లత ఎప్పటికీ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. కనీసం వచ్చే జన్మలో అయినా మీ భార్యనయ్యే అదృష్టం ఇవ్వమని ఆ దేవుణ్ణి కోరుకుంటూ తిరిగి వచ్చే జన్మలో కలుసుకుంటాను నీ భార్యగా. ఇట్లు మదర్ ఆఫ్ సూరజు. లెటర్ చదవటం పూర్తి చేసిన రమణ కళ్ళలో నీళ్లు ఆగలేదు. ఆ లెటర్ని అక్కడే బ్యాంక్ లాకర్లో ఉంచాడు. నువ్వు చాలా గొప్పదానివి సుమా. నేను ఉన్నంతకాలం నువ్వు నా గుండెల్లో ఇలాగే ఉండిపోతావు అనుకుంటూ సీట్లో వెనక్కి జారబడి కళ్ళు మూసుకున్నాడు బాధగా. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.